ఈరోజు మంచి మాట. మానవ జీవితమే ఒక అద్భుతం. మనిషిని మనిషిగా గౌరవించటం, గుర్తించటం, చిన్న పెద్ద తేడా తెలుసుకుని జాగ్రత్తగా మాట్లాడటం, జీవితంలో ఒకరికైనా మన ద్వారా జీవితాన్ని ఇవ్వటం, ఎంతమంది ఉన్నా నువ్వు మాత్రమే ప్రత్యేక గుర్తింపు పొందటం, ఎవరిని మోసం చేయకపోవటం, ఎదుటివారి మనసు గెలుచుకోవటం, ఎదుటివారికి సహాయం చేయటం ఇవన్నీ అద్భుతాలే. ప్రేమించిన వారి మంచి కోసం ఎలా ఆలోచిస్తామో సమాజాన్ని, కుటుంబాన్ని ప్రేమించే వాళ్ళు కూడా అలానే ఆలోచిస్తారు. Good word today. Human life is a miracle. Recognizing and respecting man as man. A small big difference is to speak Telugu carefully. Giving life through us to everyone in life, no matter how many people there are. Only you get special recognition, not cheating anyone, winning the minds of others, helping others is wonderful. How to think for the good of loved ones. People who love society and family also think like that. మానవ జీవితమే ఒక అద్భుతం. మనిషిని మనిషిగా గౌరవించటం, గుర్తించటం, చిన్న పెద్ద తేడా తెలుసుకుని జాగ్రత్తగా మాట్లాడటం, జీవితంలో ఒకరికైనా మన ద్వారా జీవితాన్ని ఇవ్వటం, ఎంతమంది ఉన్నా నువ్వు మాత్రమే ప్రత్యేక గుర్తింపు పొందటం, ఎవరిని మోసం చేయకపోవటం, ఎదుటివారి మనసు గెలుచుకోవటం, ఎదుటివారికి సహాయం చేయటం ఇవన్నీ అద్భుతాలే. ప్రేమించిన వారి మంచి కోసం ఎలా ఆలోచిస్తామో సమాజాన్ని, కుటుంబాన్ని ప్రేమించే వాళ్ళు కూడా అలానే ఆలోచిస్తారు. ఈరోజు మంచి మాట విన్నారు కదా. ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.